వాడే రియల్ హీరో. అతి జుగుప్సాకరంగా ఉన్నవాడిని చూసి అందరూ అనాథ అనుకుంటారు. వాడు మాత్రం అంతా ఒకే వసుదైక కుటుంబంగా భావించి స్థిర నివాసం లేకుండా తిరుగుతాడు. రంగు, రుచి, వాసన మైమరిచి సిగ్గు ఎగ్గు లేకుండా ఎందరి చీత్కారాన్నైనా గొప్ప సత్కారంగా భావించి దొరికింది తిని దొరలాగా పడుకునే ఈ దేశం ముఖచిత్రం వాడు. వాడి మనసు గొప్పతనం తెలిసినా ఎవరూ కీర్తించరని కీర్తిశేషుల దండలు సైతం మెడలో వేసుకుని దాన్నే రాకుమారుని మెడలో హారంలా భావించి తన స్వచ్ఛమైన చిరునవ్వుని బాటసారులకు బంగారు కానుకలా అందిస్తాడు. ఎముకలు కొరికే చలిలో రాత్రిపూట సింహం ఒకడుగు వెనక్కెళ్ళినట్లు వాడికి తెలియకుండానే వాడొణుకుతాడు. తెల్లారితే వీణ్ణి చూసి తెలిసిన వాళ్ళు కూడా భయంతో గజగజ వణుకుతారు. భగభగ మండే ఎండ వాడి గుండె ధైర్యానికి సలాం చేస్తూ చలివేంద్రపు చల్లనీళ్లను ఇచ్చి ఏటీఎంల ఏసీతో నిద్రపుచ్చుతుంది. ఒక్కొక్కసారి వర్షం వీడి అంతు చూడాలని ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. కానీ దానికి తెలవదు పక్కన ఎవరు లేకున్నా పంచభూతాల ప్రతాపాలకు సైతం దడవని ధైర్యం వాడిదని. వాడే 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 రియల్ హీరో వాడే.